అందరికీ శుభోదయం. శ్రీ గణేశ ప్రాతస్మరణం. ఈ స్తోత్రాన్ని వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. ఉత్తిష్టోత్తిష్ట హేరంబ ఉత్తిష్ట బ్రహ్మణస్పతే సర్వదా సర్వతః సర్వవిఘ్నాన్ మాం పాహి విఘ్నపః. ఓ హేరంబ, బ్రహ్మణస్పతి, మేల్కో, మేలుకొను విఘ్నములకు అధిపతి, నన్ను సర్వకాల సర్వావస్థలయందు అన్ని విఘ్నముల నుండి కాపాడు. ఇక్కడ గణపతిని హేరంబ మరియు బ్రహ్మణస్పతి అని సంబోధిస్తున్నారు. హేరంబ అంటే దీనులను అశక్తులను రక్షించువాడు అని అర్థం. బ్రహ్మణస్పతి అంటే వేదాలకు మంత్రాలకు అధిపతి. భక్తులు ఉదయాన్నే నిద్రలేచి తమతో పాటే భగవంతుని కూడా మేల్కొలిపి తమను అన్ని రకాల ఆపదల నుండి ఆటంకాల నుండి రక్షించమని ప్రార్థిస్తున్నారు. ఇది భగవంతుని తమ ఆప్తునిగా సఖునిగా భావించే భక్తిలోని మాధుర్యాన్ని తెలియజేస్తుంది. ప్రాతస్మరామి గణనాథమనాథ బంధుం సింధూరపూర పరిశోభిత గండయుగ్మం ఉద్దండ విఘ్న పరిఖండన చండదండం ఆఖండలాది సురనాయక బృందవంద్యం. అనాథలకు బంధువు, సింధూరపు పూతచే ప్రకాశించు చెక్కిళ్ళు కలవాడు, ప్రచండమైన విఘ్నములను సైతం ఛేదించే దండమును ధరించినవాడు, ఇంద్రాది దేవతా సమూహముల చేత నమస్కారాలు అందుకునేవాడు అయిన గణనాథుని ప్రాతకాలమున స్మరిస్తున్నాను. ఇది గణపతి ప్రాతస్మరణ స్తోత్రంలోని మొదటి శ్లోకం. ఉదయాన్నే గణపతి యొక్క దివ్య రూపాన్ని, ఆయన గుణగణాలను మననం చేసుకోవడం ద్వారా రోజును శుభప్రదంగా ప్రారంభించాలని ఈ శ్లోకం తెలియజేస్తుంది. ఆయన అనాథల పాలిట ఆప్తుడు, దుష్టశక్తుల పాలిట ప్రచండుడు. ఆయన రూపాన్ని ధ్యానిస్తూ, ఆయన పరాక్రమాన్ని స్మరించుకుంటూ దేవతలకే పూజ్యుడైన ఆయనను ప్రార్థించడం ద్వారా మనలోని భయ సందేహాలు తొలగిపోతాయి. ప్రాతర్నమామి చతురానన వంద్యమానం ఇచ్ఛానుకూలం అఖిలం చ వరం దదానం తం తుందిలం ద్విరసనాధిప యజ్ఞసూత్రం పుత్రం విలాసచతురం శివయోః శివాయ. చతురాననుడైన బ్రహ్మదేవుని చేత నమస్కరింపబడేవాడు, కోరిన కోరికలను అన్నింటినీ సకల వరాలను ప్రసాదించేవాడు, పెద్ద బొజ్జ కలవాడు, సర్పరాజును యజ్ఞోపవీతంగా ధరించినవాడు, లీలా విలాస చతురుడు, శివపార్వతులకు శుభాన్ని చేకూర్చే ప్రియపుత్రుడు అయిన గణపతికి ప్రాతకాలమున నమస్కరిస్తున్నాను. ఈ శ్లోకంలో గణపతి యొక్క సౌమ్య వరప్రదాత రూపాన్ని వర్ణించారు. సృష్టికర్త అయిన బ్రహ్మయే ఆయనను పూజిస్తాడు అంటే ఆయన మహిమ అపారమైనది. ఆయన తనను నమ్మిన భక్తులకు కోరిన వరాలన్నీ ఇస్తాడు. ఆయన పెద్ద బొజ్జ సమస్త లోకాలను తనలో విముడ్చుకున్న దానికి సంకేతం. శివపార్వతుల ఆనందవర్ధనుడైన ఆయనను పూజించడం వల్ల సకల శుభాలు కలుగుతాయి అని ఈ శ్లోకం వివరిస్తుంది. ప్రాతర్భజామి అభయదం ఖలు భక్తశోకదావానలం గణవిభం వరకుంజరాస్యం అజ్ఞానకానన వినాశన హవ్యవాహం ఉత్సాహవర్ధనమహం సుతమీశ్వరస్య. భక్తులకు భయాన్ని ఇచ్చేవాడు, భక్తులకు అభయాన్ని ఇచ్చేవాడు, భక్తుల శోకాన్ని దహించి వేసే దావాగ్ని లాంటివాడు, గణాలకు ప్రభువు, శ్రేష్టమైన గజముఖం కలవాడు, అజ్ఞానము అనే అడవిని నాశనం చేసే అగ్నిహోత్రుడు, ఉత్సాహాన్ని వృద్ధి చేసేవాడు అయిన ఆ ఈశ్వరపుత్రుని ప్రాతకాలమున భజిస్తున్నాను. ఈ శ్లోకంలో గణపతిని జ్ఞానప్రదాతగా, శోకనాశకుడిగా కీర్తించారు. ఆయన భక్తుల పాలిట అభయహస్తం, వారి దుఃఖాలను కార్చిచ్చులా దహించి వేస్తాడు. అజ్ఞానము అనే చీకటిని పారద్రోలి జ్ఞానము అనే వెలుగును ప్రసాదించే జ్ఞానాగ్ని ఆయనే. ఆయనను స్మరించడం ద్వారా మనలో నూతన ఉత్సాహం, కార్యదీక్ష కలుగుతాయి. శ్లోకత్రయమిదం పుణ్యం సదా సామ్రాజ్యదాయకం ప్రాతరుత్థాయ సతతం యః పఠేత్ ప్రయతః పుమాన్.
పుణ్యప్రదమైనవి, సదా సామ్రాజ్యాన్ని ఇవ్వగల ఈ మూడు శ్లోకాలను, సామ్రాజ్యాన్ని అంటే సకల సంపదలను, గౌరవాన్ని ఇవ్వగలిగిన ఈ మూడు శ్లోకాలను ఎవరైతే ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి శుచి అయి నియమంతో పఠిస్తారో వారికి సర్వశుభాలు కలుగుతాయి. ఇది ఫలశ్రుతి. పైన చెప్పిన మూడు శ్లోకాలను ప్రతిదినం ఉదయం పఠించడం వల్ల కలిగే ప్రయోజనాన్ని ఈ శ్లోకం వివరిస్తుంది. ఈ శ్లోకాలను పఠించడం వల్ల పుణ్యం లభించడమే కాకుండా సామ్రాజ్యం అంటే కేవలం రాజ్యం మాత్రమే కాదు, లౌకికమైన సంపదలు, అధికారం, గౌరవం, ఆత్మస్థైర్యం లాంటివి కూడా సిద్ధిస్తాయని చెప్పబడింది. ఇది ఈ ప్రార్థన యొక్క మహత్యాన్ని తెలియజేస్తుంది. కరాగ్రే సత్ప్రభా బుద్ధి కమలాకర మధ్యగా కరమూలే మయూరేశ ప్రభాతే కరదర్శనం. చేతి కొనలయందు సత్ప్రభతో కూడిన బుద్ధి అంటే సరస్వతి, చేతి మధ్యలో కమల అంటే లక్ష్మి, చేతి మొదట్లో మయూరేశ్వరుడు అంటే గణపతి నివసిస్తారు. కావున ఉదయాన్నే అరచేతిని దర్శించుకోవాలి. ఇది కరదర్శన శ్లోకం. ఉదయాన్నే లేవగానే తమ అరచేతిని చూసుకునే సంప్రదాయం వెనుక ఉన్న గూఢార్థాన్ని ఈ శ్లోకం వివరిస్తుంది. మన చేతులలోనే జ్ఞానానికి అధిదేవత అయిన సరస్వతి, సంపదకు అధిదేవత అయిన లక్ష్మి, కార్యసిద్ధికి అధిపతి అయిన గణపతి కొలువై ఉంటారని భావన. మన కర్మలను ఆచరించే చేతులను దర్శించుకోవడం ద్వారా ఆ దేవతల అనుగ్రహంతో మన పనులన్నీ విజయవంతం కావాలని కోరుకోవడం దీని ఉద్దేశ్యం. జ్ఞానరూపవరాహస్య పత్నీ కరస్వరూపిణి సర్వాధారే ధరే నౌమి పాదస్పర్శం క్షమస్వమే. జ్ఞానస్వరూపుడైన వరాహస్వామి యొక్క పత్నివి, కర్మస్వరూపిణివి, అన్నింటికీ ఆధారమైన ఓ భూదేవి, నీకు నమస్కరిస్తున్నాను. నా పాదాలను నీపై మోపుతున్నందుకు నన్ను క్షమించు.
నిద్రలేచి భూమిపై పాదం మోపే ముందు చెప్పవలసిన శ్లోకం ఇది. భూమిని కేవలం ఒక జడ పదార్థంగా కాకుండా ఒక దేవతగా, సమస్త జీవరాశులకు ఆధారభూతమైన తల్లిగా భావించి ఆమెకు నమస్కరించి మన పాదస్పర్శను క్షమించమని కోరడం ఇందులో ఉన్న విశిష్టత. ఇది ప్రకృతి పట్ల, మనం జీవిస్తున్న భూమి పట్ల మనకు ఉండవలసిన గౌరవాన్ని, కృతజ్ఞతా భావాన్ని నేర్పుతుంది. తారశ్రీ తారశ్రీ నర్మదా దూర్వాశమీ మందారమోదిత ద్విరదాస్య మయూరేశ దుస్వప్నహర పాహి మాం. ఓంకారంతో, లక్ష్మీదేవితో, నర్మదా నదితో, గరికతో, శమీ వృక్షంతో, మందార పుష్పాలతో సంతోషించేవాడా, గజముఖం కలవాడా మయూరేశ్వర, చెడు స్వప్నాల ప్రభావాన్ని తొలగించి నన్ను రక్షించు. గణపతికి ఇష్టమైన వస్తువులను స్మరించుకుంటూ ఆయనను ప్రార్థించే శ్లోకం ఇది. తార అంటే ప్రణవం, శ్రీ అంటే లక్ష్మి. అలాగే నర్మదా, గరిక, శమి, మందారం ఇవన్నీ గణపతికి ప్రీతిపాత్రమైనవి. ఆయనను దుస్వప్నహర అని సంబోధిస్తూ రాత్రిపూట వచ్చిన చెడు కలల వల్ల కలిగే కీడును తొలగించమని వేడుకోవడం ఈ శ్లోకం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. వంకర తొండము కలవాడా, విశాలమైన శరీరం కలవాడా, కోటి సూర్యులతో సమానమైన కాంతి కలవాడా, ఓ దేవా, నా అన్ని పనులలో ఎల్లప్పుడూ ఆటంకాలు లేకుండా చూడు. ఇది గణపతి ప్రార్థన శ్లోకాలలో అత్యంత ప్రసిద్ధమైనది, శక్తివంతమైనది. ఏ శుభకార్యం ప్రారంభించే ముందైనా ఈ శ్లోకాన్ని పఠించడం సంప్రదాయం. గణపతి యొక్క భౌతిక రూపాన్ని కీర్తిస్తూ ఆయన తేజస్సును కోటి సూర్యులతో పోలుస్తూ తాము చేపట్టే ప్రతి కార్యంలోనూ ఎలాంటి విఘ్నాలు కలగకుండా చూడమని ఆయనను ప్రార్థించడం ఈ శ్లోకం యొక్క సారాంశం. గణనాథ సరస్వతి రవి శుక్ర బృహస్పతిన్ పంచైతాని స్మరే నిత్యం వేదవాణీ ప్రవృత్తయే.
గణనాథుడు, సరస్వతి, రవి, సూర్యు, శుక్రుడు, బృహస్పతి ఈ ఐదుగురిని వేదవాక్కు చక్కగా అభ్యసించడానికి నిత్యం స్మరించుకోవాలి. ఈ శ్లోకం విద్యాభ్యాసం చేసేవారికి, జ్ఞానాన్ని ఆశించేవారికి ఎంతో ముఖ్యమైనది. కార్య ఆరంభానికి గణపతి, విద్యకు సరస్వతి, తేజస్సుకు సూర్యుడు, కళలకు శుక్రుడు, జ్ఞానానికి బృహస్పతి అధిపతులు. ఈ ఐదుగురిని స్మరించుకోవడం ద్వారా వాక్శుద్ధి, జ్ఞాన సముపార్జన సులభతరం అవుతాయని నమ్మకం. వినాయకం గురుం భానుం బ్రహ్మ విష్ణు మహేశ్వరాన్ సరస్వతిం ప్రణమ్యాదౌ సర్వకార్యార్థ సిద్ధయే. అన్ని కార్యాలు సిద్ధించడం కోసం మొదటిగా వినాయకుణ్ణి, గురువుని, సూర్యుణ్ణి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులను, సరస్వతీదేవిని వారిని పూజించాలి, నమస్కరించాలి. ఏదైనా పనిని ప్రారంభించే ముందు స్మరించుకోవలసిన దేవతా స్వరూపాలను ఈ శ్లోకం తెలియజేస్తుంది. విఘ్నాలకు అధిపతి అయిన వినాయకుడు, మార్గనిర్దేశం చేసే గురువు, శక్తికి మూలమైన సూర్యుడు, సృష్టి స్థితి లయ కారకులైన త్రిమూర్తులు, విద్యలకు అధిదేవత అయిన సరస్వతి వీరిని ప్రార్థించడం ద్వారా చేపట్టే కార్యం సంపూర్ణంగా విజయవంతం అవుతుందని దీని భావం. అభీప్సితార్థ సిద్ధ్యర్థం పూజితో యః సురాసురైః సర్వవిఘ్నహరస్తస్మై గణాధిపతయే నమః. కోరిన కోరికలు నెరవేరడం కోసం దేవతల చేత, రాక్షసుల చేత కూడా పూజింపబడినవాడు, అన్ని విఘ్నాలను హరించేవాడు అయిన ఆ గణాధిపతికి నమస్కారం. ఈ గణపతి యొక్క సర్వోన్నతత్వాన్ని ఈ శ్లోకం ప్రకటిస్తుంది. ఆయన కేవలం దేవతలకే కాదు, తమ కార్యసిద్ధి కోసం రాక్షసుల చేత కూడా పూజలందుకున్నాడు. ఎందుకంటే ఎవరైనా సరే తమ కార్యాలు నిర్విఘ్నంగా సాగాలి అంటే ఆయన అనుగ్రహం తప్పనిసరి. అలాంటి సర్వవిఘ్నహరుడైన గణాధిపతికి నమస్కరించడం ద్వారా మన కోరికలు కూడా నెరవేరుతాయని ఆంతర్యం. ధన్యవాదములు.